హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. మనం ఏమీ పిండి లేనప్పుడు పొద్దున్న బ్రేక్ఫాస్ట్లోకి ఈ విధంగా ఒకసారి హెల్తీ బ్రేక్ఫాస్ట్ చేయండి ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల సేమియా, వన్ టమాటా, ఎర్ర కందిపప్పు తీసేసుకున్నాను. అలాగే వన్ క్యారెట్ని కూడా అవి మొత్తం కడిగేసేసుకొని మొత్తం సన్నగా కట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఈ బ్రేక్ఫాస్ట్ అయితే చాలా సింపుల్గా, సూపర్ టేస్టీగా, హెల్తీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ని తీసేసుకొని అందులోకి నేను కందిపప్పు, క్యారెట్, అలాగే టమాటా, సేమియాను కూడా మొత్తం వేసేసుకొని చూడండి, ఇక్కడ నేను సేమియాను కూడా వేసేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు మొత్తం అంతా వేసేసుకున్నాక కొంచెం అంతా సాల్ట్ను కూడా యాడ్ చేసేసుకోవాలి. చూడండి, కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే కూడా మిక్సీ అనేది తిరగడం ఆగిపోతుంది. అందుకోసం అనేసి నేను ఇలాగా మిక్సీ పట్టేసుకున్నాను. మొత్తం మనము దోశ బ్యాటర్ ఎలా పడతామో అలాగా పట్టేసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం ఆ మిక్సీలోనే కొంచెం వాటర్ వేసేసుకొని మొత్తం ఇలాగ కన్సిస్టెన్సీ ఇక్కడ దోశ బ్యాటర్ లాగా వేసేసుకోవాలి. ఇప్పుడు గెరిటెతోటి ఒక్కసారి బాగా తిప్పేసేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక దోశ పెనం పెట్టేసుకొని ఇలాగ దోశలాగా వేసేసుకోవడమే సూపర్ హెల్దీ బ్రేక్ఫాస్ట్. చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ చూడండి, కొంచెం నేను ఆయిల్ ఎక్కువ అయిపోయింది కాబట్టి సరిగ్గా రావడం లేదు దోశ. చూడండి, ఇక్కడ నేను మరొకసారి వేస్తున్నాను. ఇక్కడ కొంచెం తగ్గింది. ఇలాగ వేసేసుకోండి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ కూడా. ఇలాగ కొత్తగా దోశలు కాకుండా ఇలాగ కొత్తగా ట్రై చేయండి. కొంచెం మంది పిల్లలు క్యారెట్ తినడం తినరు కదా, ఇలాగ మిక్సీ పట్టేసేసుకొని వేసేసుకోండి. ఆ టేస్ట్ కూడా వాళ్ళకి అర్థం కాదు. ఇలాగ దోశ వేసేసుకొని పైన కొంచెం కొత్తిమీర కూడా ఇలాగ వేసేసుకోవాలి. ఇలాగ బాగా కాలిన తర్వాత ఇప్పుడు మనం ఒకసారి టర్న్ కూడా చేసేసుకోవాలి. ఆ క్లిప్ అనేది ఇక్కడ మిస్ అయ్యింది ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. ఆ రోజు మా అమ్మాయి అయితే ఇదే తిన్నది బ్రేక్ఫాస్ట్లోకి, మేము కూడా ఇదే తిన్నాము. కానీ ఫస్ట్ మా అమ్మాయికి తినబెట్టేసిన తర్వాతే మేము తిన్నాం కాబట్టి అలా చెప్తున్నాను.
చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching.